Back to Surender గారు. బిఫోర్ that janasena నాయకులు రేగడి లక్ష్మణరావు గారు. లక్ష్మణరావు గారు, ycp మీ మన డిబేట్ స్టార్టింగ్లోనే కొన్ని కామెంట్స్ చేయడం జరిగింది. గతంలో పోటీ చేసిన ప్రతిసారి కూడా ఎక్కడ ఓటు బ్యాంకు నిలుపుకోలేదు, బట్ అంటే గతానికి ఇప్పటికీ కొంతవరకు తేడా అయితే కనిపిస్తోంది. ఇట్లా నేపథ్యంలో ఒక నినాదం బలంగా వినిపించింది andhrapradesh రాజకీయాల్లో, ఒక కాపు రాజ్యాధికార దిశగా ఈసారి andhrapradesh లో అడుగులు పడుతున్నాయనుకోవాలా? సో pawan kalyan రాసినటువంటి లేఖ ఏదైతే ఉందో, కాపులంతా ఐక్యం కావాలి అని రాసినటువంటి లేఖకు ఈరోజు పూర్తి మద్దతు కనిపిస్తోంది, కీలకమైనటువంటి నాయకత్వం కనిపిస్తోంది. ఎంతవరకు ఈ నాయకుల వెంట నడుస్తారు అన్నది మనం చూసినాం. గతంలో కూడా కాపు ఉద్యమం సంబంధించినటువంటి ఆనాడు ఉద్యమం చేస్తే mudragada padmanabham వెంట ఒక రాష్ట్ర ప్రజలంతా కూడా, సామాజిక వర్గ ప్రజలంతా కూడా కలిసినటువంటి సందర్భం, చిరంజీవిని కూడా ఎయిర్పోర్ట్లో ఆపినటువంటి సందర్భం. సో ఇట్లా నేపథ్యంలో రాజ్యాధికార దిశగా అనుకోవాలా? ఇది రాజకీయంగా ఎట్లాంటి అడుగులు పడుతున్నాయి? నెక్స్ట్ గెలుస్తారా లేదా అన్న సెకండరీ అయితే కనుక గెలిచిన తర్వాత చాలా చేంజెస్ ఉంటాయి పరిణామాల్లో, ఎట్లా చూడొచ్చు?
శ్రీకాంత్ గారు, ముందుగా మీకు అలాగే ప్యానల్ పెద్దలకి, inews వీక్షకులకి, యజమానికి హృదయపూర్వక నమస్కారం అండి. ఈ రోజున రాజకీయాలు చాలా వేడిగా వాడిగా జరుగుతున్నాయని చెప్పడం వల్ల అతిశయోక్తి కాదు. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం, రోజుకొక పరిణామం ఏర్పడుతుంది, రోజుకొక ఇంటెన్షన్ అనేది బయటపడుతూ ఉంది. ఈ రోజున janasena పార్టీకి ఎప్పుడైతే mudragada padmanabham గారు వస్తారా అని ఒక పిలుపు వచ్చిందో, ఈ రోజున కాపుల్లో కూడా యావత్తు కాపుల్లో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఎస్ ఇది కదా మనకు కావాలి, ఆ ముద్రగడ పద్మ లాంటి వ్యక్తి కదా janasena పార్టీకి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఏడు శాతంలో ఉన్నటువంటి మేజర్ ఆ కాపు అభ్యర్థులందరూ కూడా మనకి మద్దతు పలికే అవకాశం ఉంటది, ఖచ్చితంగా ఓటు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఇంకా ఎక్కువగా ఉంటది అని వాళ్ళందరూ నమ్ముతా ఉన్నారండి. ఈ రోజున మరి mudragada padmanabham గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వాడుకున్నారో గతంలో మనం చూసాం. కాపు రిజర్వేషన్ పేరిట మరి ఆయన చేసిన ఉద్యమాన్ని, అలాగే అక్కడ ఉన్నటువంటి ఒక ట్రైన్ కాల్ చేసే సన్నివేశం మనం చూసాం. అంటే ఆ రకంగా వినియోగించుకొని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే, ఎస్ mudragada padmanabham రెడ్డి సేవలు మాకు ఇంకా అవసరం లేదు, ఇంకా మీరు బయటకు వెళ్ళండి అన్నట్టుగా ఆయన మాట్లాడితే, ఈ రోజున ప్రజాసేవ చేయడానికి, కాపులను ఉద్ధరించడానికి, లేదంటే ఆ janasena పార్టీకి ఇంకా బలంగా ఉండడానికి ఆయన తీసుకున్న నిర్ణయం మేము welcome చెప్తున్నాం అండి. ఎస్ mudragada padmanabham గారు మంచి నిర్ణయం తీసుకున్నారు, తీసుకోబోతున్నారు. ఈ రోజున janasena పార్టీ ఫుల్ సపోర్ట్ చేస్తుంది. pawan kalyan గారు లేఖ రాశారు, ఏమని? ఎస్ కాపులందరూ కూడా పెద్దన పాత్ర పోషించండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల్ని వాళ్ళను వాళ్ళని ముందుకు నడిపించి మీరు వెనకుండి ఒక పెద్దన్న పాత్ర పోషిస్తే ఈ రాష్ట్రంలో ఏదైతే నయవంచన పాలన జరుగుతుందో, అవినీతి పాలన జరుగుతుందో, నియంత పాలన జరుగుతుందో,
అంటే నువ్వు ప్యాక్ చేసుకుంటావు.
ఆ పాలన నుండి మనకి విముక్తి కల్పించడానికి, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీని విముక్తి కల్పించడానికి ఖచ్చితంగా ఈ కలయిక, ఈ ఐక్యత అనేది మనకు కావాలని pawan kalyan గారు లాగిరావడం జరిగింది.
ఎస్,
మనం చూసాం ఈ రోజున మన mudragada padmanabham గారు టోటల్ గా క్లోజ్ చేశారు. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఎవరు కూడా నన్ను సంప్రదించొద్దు, మా ఇంటికి రావద్దని. ఈ రోజున చాలా క్లియర్ గా ఉన్నాం సార్.
ఈ చేరికతో ఈ చేరికతో ఈ కలయికతో janasena బలం భారీగా పెరిగిందనుకోవాలా?
ఆ శ్రీకాంత్ గారు ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా janasena పార్టీ యొక్క బలం పెరిగింది. కిందసారి మాకు ఏదైతే ఏడు శాతం ఓట్లు పడినాయో మన pawan kalyan గారు వారాహియాత్ర చేసినప్పుడు మాకు దాదాపుగా ఆ ఏడు శాతం ఓట్ల నుంచి దాదాపుగా ఇరవై నుంచి ముప్పై శాతంకి ఎగబాకి. మరి ఈ రోజు చూస్తే mudragada పద్మ లాంటి మరి ఒక స్టార్ ఆ కాపు సామాజిక వర్గానికి సంబంధించిన ఒక కాపు ఉద్యోగత మా పార్టీలోకి రావడం అనేది మాకు బలం ఇంకా ఎక్కువ పెరుగుతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదండి.
ఎక్కువ పెరుగుతుందంటే ఓటు బ్యాంక్ పెరుగుతుంది అనుకుంటున్నారా? ఎక్కువ సీట్లు అడగబోతున్నాం, ఎక్కువ డిమాండ్ చేయబోతున్నాం? ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి మొత్తం one seventy five one seventy five నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళకు గతంలో అధికారంలో ఉన్నారు, ఈసారి ప్రతిపక్షంలో ఉన్నారు. బట్ కమింగ్ టు janasena విషయానికి వస్తే వాళ్ళని కాదంటూ కూడా ఈసారి మీరు ఎక్కువ డిమాండ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా? సీట్ల పరంగా janasena ఏం చెప్పుద్ది?
ఈ రోజున శ్రీకాంత్ గారు ఏంటంటే mudragada పద్మ లాంటి వ్యక్తులు వచ్చినా సరే సీట్లు డిమాండ్ చేసే పరిస్థితి ఉందా అంటే ఖచ్చితంగా pawan kalyan గారు ఏదైతే మరి ఫస్ట్ మరి మేము ఆ tdp తో పొత్తు పెట్టుకున్నప్పుడు ఎన్ని సీట్లు అయితే మరి మాకు కావాలని బలంగా మేము గెలిచే ప్రాంతంలో ఏవైతే అప్పుడు ప్రజారాజ్యం పార్టీ ఉండేటప్పుడు కూడా గెలిచే అభ్యర్థుల లిస్ట్ ఎక్కువ మన andhrapradesh లో ఉంది. అటువంటి ప్రాంతాలు ఎక్కడైతే janasena పార్టీ చాలా బలంగా ఉందో అటువంటి ప్రాంతాలు తీసుకుంటారు. ఇక్కడ ఎక్కడ కూడా ఛాన్స్ ఆప్షన్ తీసుకోండి అంటే ఓడిపోయే ప్రయత్నం చేయట్లా. ఇక్కడ janasena tdp ఖచ్చితంగా నూట అరవై సీట్లు కొట్టాలనే ప్రయత్నంతో మేము వెళ్తున్నాం. ఎందుకంటే why not పులివెందులని మేము వెళ్తున్నాం. వాళ్ళు why not one seventy five అంటున్నారు, కానీ మేము why not Pulivendula అనే ఒక నినాదంతో మేము బయలుదేరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా సీట్ల విషయంలో కూడా ఎక్కడ కూడా మన pawan kalyan తగ్గే విషయం ఉండదు. ఆ విధంగానే పొత్తులో ధర్మం పాటుగానే సీట్లు కేటాయింపడం జరుగుతుంది.
మీరు పార్టీ నుంచి పార్టీ నుంచి పార్టీ తరపున మీరేమైనా పార్టీ తరపున నో లక్ష్మణరావు గారు, పార్టీ తరపున మీరేమైనా సూచనలు సలహాలు చేస్తున్నారా జనసేనకు?
దానికి చంద్రబాబు నాయుడు గారు pawan kalyan గారు ఒక నిర్ణయం తీసుకుంటారండి.
మనకి ఇన్ని కావాలా, ఇన్ని టికెట్లు డిమాండ్ చేద్దామని చెప్పి?
లేదు సార్, ఏదైనా మా అధినాయకుడి నిర్ణయం సార్. నేనేమన్నాండి, నేను పార్టీకి శోషణ చేయడానికి నేను జస్ట్ అధికార ప్రతినిధి అధికార అధికార ప్రతినిధిగా నేను మాట్లాడాను.
నో నేను మిమ్మల్ని ఒక్కరిని అంటలేను, పూర్తి janasena క్యాడర్ని అంటున్నా.
ఇది నేను అనేది ఏంటంటే